Constable మెయిన్స్ ఎగ్జామ్ రాయబోతున్న ఓ విద్యార్థి, నువ్వే నా హీరో. ఐదు సంవత్సరాలుగా చదివి చదివి అలిసిన నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు రావాలంటే, నిన్ను చేదరించిన నోళ్లలో నీ విజయం నాట్యమాడాలంటే, నిన్ను కన్న నీ తల్లిదండ్రుల గుండెలు విజయ సంబరాలతో నిండిపోవాలంటే, ఈ వారం రోజులు అలసిపోకుండా, ఆగిపోకుండా, పట్టుదలతో పట్టు విడవకుండా, బద్దకించకుండా, భయపడకుండా ప్రయత్నించు, అనుకున్నది సాధించు. నువ్వు గెలవాలి, మా ముందు నిలవాలి, అందుకే నువ్వు చదవాలి. constable విజయోత్సవ సభలో మీ అమ్మ నాన్నలతో మా ముందు నిలబడబోయే నువ్వే నా హీరో. నీ గెలుపును ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ, సదా మీ విజయాన్ని ఎల్లప్పుడూ ఆకాంక్షించే మీ శ్యామ్ సార్. అందరికీ ఆల్ the best.